శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల భిన్న ధృవాలు, మాదిరెడ్డి సులోచన గారు రచించారు. హుస్సేన్ సాగర్ ఒడ్డున చూపర్లను ఇట్టే ఆకర్షించే మేడ చాలా అధునాతనంగా కట్టబడింది. బయట నుండే ఇంటి సౌందర్యం తిలకించాలి అన్నట్టు కట్టిన చిన్న అందమైన ప్రహారీ, చక్కటి ఇనుప కొమ్ముల గేటు, ఒక గేటు రెక్కపై ప్రశాంతి అని, రెండవ దానిపై నిలయము అని చక్కని అక్షరాలపై సిల్వర్ పెయింట్ ఉంది. రయ్యమని దూసుకొచ్చిన ఇంపాలా కారు గేటు మూసి ఉండడంతో ఆగిపోయింది. డ్రైవింగ్ చేస్తున్న యువకుడు గట్టిగా హార్న్ ఒత్తాడు. చెట్లకు నీళ్లు పెడుతున్న మాలి పైపు వదిలి గేటు తీశాడు. తోటలో అడుగు పెడుతున్న అతనికి స్వర్గద్వారంలో ఉన్నట్లు అనిపించసాగింది. అదృష్టం కలిసొస్తే ఇలాంటిది ఇల్లు కట్టుకోవాలి అనుకున్నాడు కారు పార్క్ చేస్తూ. హలో విద్యా! హడావిడిగా ఇంట్లోంచి ఓ యువకుడొచ్చాడు. నమస్తే వేణు. ఇద్దరూ చేతులు కలుపుకున్నారు. విద్యాసాగర్, వేణు ఇద్దరూ స్టేట్స్లో కలుసుకున్నారు. వేణు సంవత్సరం క్రితమే స్వదేశానికి తిరిగొచ్చి వివాహం చేసుకుని స్థిరపడ్డాడు. విద్యాసాగర్ నెల క్రితం తిరిగొచ్చాడు. వెంటనే ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం దొరికింది. 1000 రూపాయల జీతం. నేను చెప్పిన విషయం గుర్తుందిగా? వేణు అడిగాడు. గుర్తుంది. చిరునవ్వుతో జవాబు చెబుతుంటే అతని కళ్లల్లో ఒక్కసారి ప్రశాంతి రూపం తళుక్కుమని మాయమైంది. ఇద్దరూ ముందుకు సాగారు. ఇంట్లోకి వెళ్ళగానే రఘుపతి గారు ఎదురొచ్చారు. నమస్తే. విద్యాసాగర్ చేతులు జోడించాడు. నమస్తే నమస్తే, రాబాబు. ఆప్యాయంగా చేయి నొక్కి వదిలాడు. అందరూ కూర్చున్నారు. ముగ్గురికి చల్లని పానీయాలు తీసుకుని వేణు భార్య సునందొచ్చింది. ప్రశాంతి, ప్రణతి ఏరి మేడ మీద పేకాడుతున్నారు. మీరు అక్కడే కూర్చుంది గాని పదండి, చక్కగా హుస్సేన్ సాగర్ అలలను చూడొచ్చు. వెళ్ళండి వేణు, నేను వెళ్ళి మీ అమ్మను తీసుకొస్తాను. రఘుపతి లేచాడు. అమ్మగారింట్లో లేరా? షాపూర్వాడికి వెళ్ళింది. తెలిసిన వారింట్లో సత్యనారాయణ వ్రతం పిలిచారు. ఆవిడ నమ్మకాలు ఆవిడకున్నాయి. షర్బత్తు తాగి పైకి వెళ్లారు. వరండాలోకి వెళ్లబోతూ ఆగాడు విద్యాసాగర్. పేక పట్టుకున్న ప్రశాంతి అతని కళ్లకు అప్సరసలా కనిపించింది. ఆలివ్ గ్రీన్ షిఫాన్ చీర, స్లీవ్లెస్ జాకెట్టు, ఒత్తుగా కత్తిరించిన జుట్టు, చెవులకు వేలాడుతున్న లోలాకులు, ఆకుపచ్చ చుక్కబొట్టుతో అందమంతా తనసొత్తే అన్నట్టుంది. పసినిమ్మ పండులా ఉన్న శరీరఛాయతో ఆకుల మధ్య నుండి తొంగి చూసే సంపెంగలా ఉంది. విధాతకెంత పక్షపాతం! పచ్చగా అన్నింటా అక్కకు తీసిపోనట్లున్న ప్రణతి అక్కలా నాజుగ్గా లేదు. మగవాడి మొరటతనం ఉంది. చూడగానే రఘుపతి కూతురని ఇట్టే తెలిసిపోతుంది. అలా నిలబడిపోయావేం, రా. వేణు పిలుపుకు ఉలిక్కిపడి ముందుకు వెళ్ళాడు. ప్రశాంతి, ప్రణతి ఇద్దరూ ఇటు తిరిగి చూశారు. పేక కింద పడేసి లేచి నమస్కరించారు. నమస్తే అని వారి దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు.
అనయ్య, మేం సినిమాకి వెళదాం అనుకున్నాం. ప్రశాంతి లేచింది. విద్యాసాగర్ ముఖం చిన్నబోవడం వేణు గమనించాడు. అతనికి చెల్లెల మీద విపరీతమైన కోపం వచ్చింది. అయినా అప్పుడే బయటపడే సమయం కాదని ముఖం మీదకి నవ్వు తెచ్చుకున్నాడు. ముందే చెప్పకూడదు, నాన్నగారు కారు తీసుకువెళ్లారు. సెకండ్ షోకి అందరూ వెళదాం. విద్యాసాగర్ గారి కారులో వెళితేనే? ప్రశాంతి అడిగింది. అతని ముఖం సంతోషంగా వెలిగిపోవడం ఆమె గమనించింది. ఈరోజు వెళ్ళకపోతే నేను శాంతి, నేను వెళ్ళాలి. అనుకున్న రోజు వెళ్ళి తీరాల్సిందేనన్న సంగతి నీకు తెలుసన్నయ్యా అంది నిర్లక్ష్యంగా. అదీకాక ఇప్పుడు ముంచుకుపోయే పనులే ఉన్నాయి. తదేకంగా చెల్లెల ముఖంలోకి చూస్తున్న వేణుకు తళుక్కుమని బుర్రలో ఓ ఆలోచనొచ్చింది. విసుగుతో ముడుచుకుపోయిన అతని కనుబొమ్మలు విడిపడ్డాయి. మరేం తర్కం చేయలేదు. ఇప్పుడు 5 అయింది, పలహారం తీసుకువెళ్ళండి అన్నాడు. మాటల్లోనే సునంద పలహారం ట్రే పట్టించుకునొచ్చింది. అన్న వదిన ఆరాటం ఆర్భాటం చూడగానే విద్యాసాగర్ రాకలోని అంతరార్థం ఇట్టే పసిగట్టింది ప్రశాంతి. చిన్నగా నవ్వుకుంది. సునీ, తయారుగా సినిమాకు వెళదాం. అలాగే. సునంద వెళ్ళింది. ప్రశాంతికో కొంటె ఆలోచనొచ్చింది. ప్లేట్లోంచి గారె తీసింది. మునిపంటితో కొరికింది. అబ్బా అంటూ దూరంగా గిరాటేసింది. ఏంటి శాంతి, ఎంత కారమో అంది. నిజమా? వేణు ఒక వడ తీసి నమిలాడు. నీ వడలో మిరపకాయ ముక్కుండాలి శాంతి, అసలు కారం లేదు అన్నాడు. అవునక్కా, చప్పగా ఉన్నాయి అంది ప్రణతి. ఏమండి సాగర్ గారు, మీరు చెప్పండి అడిగింది ప్రశాంతి. ఆమె మాటల్లో మృదుత్వము, అభ్యర్థన అతన్ని పిచ్చివాణ్ణి చేసింది. ఆమెను అలాగే ఆరాధనాపూర్వకంగా చూశాడు. నిజం వేణు, నాకు కారం అనిపించాయి. పలహారాలు పూర్తయ్యాయి. అందరూ కిందకొచ్చారు. వేణు గదిలోకి వెళ్ళాడు. 10 నిమిషాలైనా బయటకు రాలేదు. అనయ్య, మీ రహస్యాలకిదేనా సమయం అంది అసహనంగా ప్రశాంతి. ఎందుకో విద్యాసాగర్ సమక్షంలో ఒక క్షణం ఉండాలని లేదు. పదండి, వస్తున్నా. ముగ్గురు కారులో కూర్చుని వేణు దంపతుల కోసం ఎదురు చూడసాగారు. ప్రణు! వేణు కేక విని విసుగ్గా కారు దిగి వెళ్ళింది ప్రణతి. మరో 5 నిమిషాలకు బాణంలా దూసుకొచ్చింది. సారీ విద్యాసాగర్ గారు, నా ప్రాణ స్నేహితురాలు వస్తోంది, నేను సినిమాకు రాను అని వెళ్ళిపోయింది. వేణు ఆదుర్దాగా బయటకొచ్చాడు. ప్రశాంతి, మా బావగారు వస్తున్నారని ఫోనొచ్చింది, నీకంతగా చూడాలనుంటే సాగర్తో వెళ్ళిరా. ఆమె వచ్చే కోపాన్ని అణుచుకుంది. కావాలని అతనితో ఒంటరిగా పంపుతున్నారు కానీ అనుకుంది. ఏమండి, పోదామంటారా? అంతకంటే అతడు చెప్పకుండా తీసుకువెళితే సంతోషించేది. అంది పొడిగా. ముందు సీట్లోకి రావడానికి అభ్యంతరమా? నేను వెనక కూర్చుంటే మీకేమైనా అభ్యంతరమా? అబ్బే లేదు. కంగారుగా జేబురుమాలతో నుదుట పట్టిన చెమటొత్తుకున్నాడు. నెమ్మదిగా కారు కదిలింది. ఏ సినిమాకు వెళదాం? మీ ఇష్టం. బయలుదేరింది మీ ఇష్టంతో అన్నాడు చిన్నగా నవ్వుతూ.
నాకు ఏ థియేటర్లో ఏ పిక్చరుందో తెలీదు. నాకు అంతకన్నా తెలీదు. అమెరికాలో. అతనేదో చెప్పబోయాడు. మనం ఇండియాలో ఉన్నాం, అమెరికా వరకు ఎందుకులేండి. ఓ ఐసి. అతను అదోలా నవ్వి, నాకు సినిమా చూసే కంటే మీతో ఒంటరిగా మాట్లాడాలనుంది. కమలా నెహ్రూ జూలాజికల్ పార్కుకు వెళదామా? ఎవల్యూషన్ థీరీ అర్థం చెప్తారేమిటి కర్మ అంది. అతను నవ్వాడు. ఇద్దరూ కారులో పార్క్ అంతా తిరిగి కారు ఒక చోట ఆపి గార్డెన్లో కూర్చున్నారు. మీరు మీరు ఏంటండి నేను? అతను జవాబు చెప్పడానికి చాలా తికమక పడుతున్నాడు. ప్రశాంతికి పెద్దగా నవ్వాలనిపించింది. కానీ సభ్యత కాదని ఊరుకుంది. నాపై మీ అభిప్రాయం ఏమిటి? ఎవరండి ఆ తలకుమాసినవాడు? నా రికమెండేషన్పై ప్రమోషన్ ఇస్తానన్నాడా ఏమిటి కర్మ? అతను పెద్ద జోకులా గలగలా నవ్వాడు. అతను నవ్వుతున్నప్పుడు ముఖం వికారంగా తయారవుతుందన్న సంగతి మొదటిసారిగా గమనించింది ప్రశాంతి. అది కాదండి, మీ అన్నయ్య మీ విషయంలో నా అభిప్రాయం అడిగారు. మీరు చాలా నచ్చారు నాకు. Thanks అంది గడ్డి పీకుతూ. నేను మీ వాళ్ళందరికీ నచ్చాను. అయితే ఇది పాత పద్ధతి కాదు కదా. ఫారెన్ వెళ్ళొచ్చిన మాలాంటి వారమైనా కాస్త ఫార్వర్డ్గా ప్రవర్తించాలి కదా. అందుకే మీ అభిప్రాయం మీ నోటి మీదుగా వినాలని, మీ అభిరుచులు గ్రహించాలని. అతను ఆగాడు. ఆమె తలెత్తింది. అతని చూపులు కాంక్షతో వికారంగా కనిపించాయి. అభిరుచులా? అవును, ఒకరివి ఒకరికి తెలిస్తే మంచిది కదూ. మీకెవరి పుస్తకాలంటే చాలా ఇష్టం? టెంపోరో భయంకర్. అతని ముఖం మీద క్షణం ఆశ్చర్యం కదలాడింది. దాన్ని కప్పిపుచ్చుతూ నవ్వాడు. నాకు అవే ఇష్టంలేండి అన్నాడు. మీకు ఎలాంటి సినిమాలంటే ఇష్టం? అగ్గిమీద గుగ్గిలం, చిచ్చరపిడుగు, కదలడు మెదలడు. ఇవి సినిమా పేర్లా? ఓహో, మీకు తెలీదా? ఎవరికి గుర్తుంటాలేద్దరు. మీరేమైనా నన్ను అడగాలా? నా ప్రశ్నలు అయిపోయాయి అన్నట్టు. మీకు కట్నం ఎంత కావాలి? ప్రశాంతి మాటలు కులికి పడ్డాడు. వేణు చేసిన హెచ్చరిక గుర్తుకొచ్చింది. మీరే నా కట్నం. Thanks. అతనికి సంతోషంగా ఉంది. విజయగర్వంతో ఛాతీ వెడల్పైంది. మీ ఇంట్లో నా మాటకెవరైనా ఎదురు చెప్పేవాళ్ళున్నారా? లేరు. మీరు స్వతంత్రులు. మీ వారు నాపై అధికారం చలాయిస్తే? చలాయించరు. ఎవరైనా ఆ బుద్ధి తక్కువ పనిచేస్తే వెంటనే దారి పట్టాల్సిందే. రియల్లీ? ఆమె అడిగే తీరు కొంచెం గమనించిన విద్యాసాగర్కు ఆమె ఆంతర్యం తెలిసిపోయేది. అతను అందమైన ఆమెను చూస్తున్నాడు. అంగీకారం తెలిపిన మరుక్షణమే తన చేతుల్లో ఉంటుంది అనుకుంటున్నాడు. నమ్మకంగా లేదా? మీ సహృదయానికి నా జోహార్లు. ఇక వెళదామా? లేచింది. అతను చేయి పట్టుకుని కూర్చోబెట్టాడు. తొందరేం, ఏదైనా హోటల్లో సప్పర్ తీసుకుని వెళదాం. పదండి మరి అంది మనోహరంగా నవ్వుతూ. ఇద్దరూ లేచారు. ఈ ప్రశాంతిని గురించేనా తను విన్న మాటలన్నీ?
పురుషద్వేషి, నిప్పురవ్వ, కొరకరాని కొయ్య, ఎన్ని మాటలు చెప్పారందరూ. నిమిషంలో నేను ఫోన్లు చేయలేదు. ఆడవారిదేముంది, కార్లు హోదాలు చూస్తే మైమరిచిపోతారు అనుకుని గర్వంగా ఇంపాల కారు వంక చూసుకున్నాడు. అందమైన ఆడపిల్లలను చూడగానే అంత మైమరుపా? అడిగిన వాటికల్లా గంగిరెద్దులా తలపడమే వ్యక్తిత్వమా? ఏ హోటల్కి వెళదామంటారు? ఏదైనా వెజిటేరియన్ హోటల్కి. అతని ముఖంలో రంగులు అరసెకను మారి మళ్ళీ యథాస్థితికొచ్చాయి. అది చూసి ప్రశాంతి నవ్వుకుంది. 8 గంటలకు ఇల్లు చేరుకున్నారు. నా ప్రశ్నకు జవాబు చెప్పనేలేదు. అన్నయ్య చెబుతారు అంది కారు దిగుతూ. Good night. Good night, cheerio. సుతారంగా చెయ్యూపింది. కారు వెళ్ళిపోయింది. శాంతి, అతని ఇంట్లోకి రమ్మనకూడదు. వేణు బయటకొచ్చాడు. నువ్వు బావమరితో మాట్లాడుతుంటే ఆయనకు బోరు అంది. మా బావగారు రాలేదు. వస్తానని చెప్పింది ఎప్పుడట? నవ్వుతూ పైకి వెళ్ళిపోయింది. బట్టలు మార్చుకుంటుండగా ప్రణతి వచ్చింది. నీ ఫ్రెండ్ ఏమందే ప్రణు? ఫ్రెండా? ఓ రాలేదు, చూడవే ఆ ఫూల్. నీ అంత బిగ్ ఫూల్ ఇంకెవరుంటారే? ఆ అన్నయ్య చెప్పమన్న మాటలు నువ్వు చెప్పావు అవునా? క్షమించు శాంతి. ప్రణతి కళ్ళు దించుకుంది. ప్రశాంతి బట్టలు మార్చుకుని వచ్చింది. నచ్చాడా విద్యాసాగర్? నీకు నచ్చాడా మొదట చెప్పు. ఎవరికైనా నచ్చుతారు. చక్కని మనిషి, ఫారెన్ వెళ్ళొచ్చాడు, ఇంపాలా కారు. ప్రణతి మాటలకు పొక్కుమని నవ్వింది. ఎందుకు అబద్ధం చెప్పానా? ఏం తక్కువ చెప్పు. చెప్పినా నీకు అర్థం కాదు ప్రణు అంది. ఆమె మానసం ఎటో వెళ్ళిపోయింది తన ఊహాసుందరిని వెతుక్కుంటూ. రఘుపతి ముగ్గురు కొడుకుల తర్వాత ఇక పిల్లలు పుట్టరు అనుకున్న కాంతమ్మ కోరిక గ్రహించినట్టే వేణు తర్వాత 10 ఏళ్లకు ప్రశాంతి పుట్టింది. ఆ తర్వాత ప్రణతి. ఆ ఇంట్లో అందరూ ఒకెత్తు, తల్లిదండ్రులకు ప్రశాంత్ ఒకెత్తు. దానికి తోడు ఆమె పుట్టిన దగ్గర నుండి అంతా కలిసొచ్చిందే గాని నష్టం రాలేదు. అదో ప్రత్యేక అభిమానం. హరిశ్చంద్ర, రామచంద్ర, వేణుగోపాల్ ముగ్గురు ఉన్నత విద్య అభ్యసించారు. హరిశ్చంద్ర తన భార్యాబిడ్డలతో బొంబాయిలో ఉంటున్నాడు. రామచంద్ర కలకత్తాలో జియాలజిస్టుగా ఉన్నాడు. అతని కుటుంబం అక్కడే. ఆఖరివాడు వేణు 2 సంవత్సరాలు స్టేట్స్లో ఉండొచ్చాడు. వివాహం చేసుకుని తల్లిదండ్రుల దగ్గరే ఉన్నాడు. అతను హెచ్ఎంటీలో పనిచేస్తున్నాడు. పెద్ద కుమారులకు ఇంటి విషయాలంతగా పట్టవు. పండగలకు శుభకార్యాలకు వస్తారు. చెల్లెళ్ళున్నారని బహుమతులు తెస్తారు. 4 రోజులుండి వెళతారు. చేతికందిన కొడుకులున్నా తనకు ప్రయోజనం లేదని తల్లి పడే బాధను అర్థం చేసుకుని మంచి అవకాశం వచ్చినా వదులుకుని ఇంట్లో ఉన్నాడు వేణు. అతని భార్య కూడా అతనికి తగిందే. పెద్ద కుటుంబం నుండి వచ్చిన పిల్ల, మంచి చెడు అర్థం చేసుకుంటుంది. బిఏ పాస్ అయినా గర్వం అతిశయం లేవు. ప్రశాంతికి 18వ ఏడు వచ్చినప్పటి నుండి సంబంధాలు వెతుకుతున్నారు. ఒక్కటీ నచ్చదు. యూనివర్సిటీలో కూడా ఆమెంటే జడుస్తారు. మగపిల్లలంటే చేదరిస్తుందని ప్రచారంలోకొచ్చింది. ఇప్పుడు 21వ సంవత్సరం. సంబంధం కుదిరే వరకు అంటూ ఎంఏలో చేరింది. ఈ ఏడుతో అయిపోతుంది. విద్యాసాగర్ను చూసిన రఘుపతి తన కూతురికి అతను తప్పక నచ్చుతాడనే ఆసుంది. నమ్మకంగా ఉన్నాడు. ప్రణతి చెప్పిన వార్త విని అతనికి మతిపోయింది. విన్నావా? భార్యను కేకేశాడు.
ఏంటి? శాంతికి సంబంధం కూడా నచ్చలేదట. తమాషాకందేమో. చిన్నతల్లి మనతో తమాషా చేస్తుందా? ఆవిడ చేస్తున్న పని వదిలొచ్చింది. భర్త ముఖం చూస్తే కూతురుపై విపరీతమైన కోపం వచ్చినట్లుంది. నాకు అనుమానం. ఏంటండి? శాంతి మనసులో ఎవరైనా ఉన్నారేమో? యూనివర్సిటీ కబుర్లు వినలేదా? ఇది ఎవరితో సవ్యంగా మాట్లాడిందని ప్రేమిస్తుంది? ఏమో, కనుక్కుంటే మంచిది. సునందా? ఏం మావయ్యా? మీరిద్దరూ స్నేహంగా ఉంటారు కదా, దాని మనసులో మాట అడుగమ్మా. ఇదివరకే మీ అబ్బాయి అడగమంటే అడిగాను, అలాంటిదేమీ లేదు అంది. మరేం చేద్దాం? తెలివి రాకముందే చేస్తే పీడ పోయేది. కాంతమ్మ విసుక్కుంది. వేణు ఈ సంగతి విని మండిపడ్డాడు. మీరు గారభం నేర్పి పాడు చేశారు. ఇది 8వ సంబంధం అని దానికి తెలుసా? బయటపడికే ఇతరులనే మాటలు వినలేక చస్తున్నాను అన్నాడు. అన్నయ్య, బయటవారి మాటలు వినమని మిమ్మల్ని ఎవరూ బలవంతం చేయలేదు. నా వివాహం పూర్తిగా నా ఇష్టం. తలపిన్నులు సరిచేసుకుంటూ మేడ దిగింది ప్రశాంతి. నీ ఇష్టం కాదని ఎవరన్నారు? ఇష్టమైన వాడిని చూపించు, మేం కన్యాదానం చేసి తరిస్తాం. నీ వెటకారం అనవసరం. నాకిష్టమైన వ్యక్తి తటస్థపడ్డ రోజు నీ కన్యాదానం అక్కర్లేకుండానే వెళ్ళిపోతాను. సాగర్కేం తక్కువ చెప్పు. నాకు కావలసిన గుణాలు ఏవి అతనిలో లేవు అంది. ఏంటమ్మా దూకుడు, నీ మనసులోని మాట సరిగ్గా చెప్పరాదు? రఘుపతి మృదువుగా మందలించబోయాడు. నా మనసులోని మాట చెబితే వినిపించుకోరేం? ఆ విద్యాసాగర్ నీడ కూడా భరించలేను అంది. చాలే తెలివి, అతనెందుకు ఇష్టం లేదో చెప్పు. నా ఒక ప్రశ్నకు జవాబు చెప్పన్నయ్యా. నీ కాబోయే భార్య మమ్మల్ని ఇంట్లోంచి తరిమేమంటుందనుకో, వెర్రినాగంలా తరిమేస్తావా? ఎందుకు తరిమేస్తాను? నా వారంటూ నాకుంటారు, నీ స్థానం నీకుంటుంది. ఆ స్థానం కావాలనుకుంటేనే రా, లేదా ఓ నమస్కారం అంటాను. లెక్చర్ ఇచ్చినట్టు చెప్పాడు. మరి నీ స్నేహితుడు పుణ్యపురుషుడు, నా అంగీకారం లేకపోతే తన వారిని నా దరిదాపులకు రానివాడట. ప్రశాంతి మాటలకు అందరూ నవ్వారు. వేణు కూడా వచ్చే నవ్వును బిగబట్టాడు. శాంతి, నువ్వంటే అతనికి చాలా ఇష్టం. నువ్వు క్రాస్ ఎగ్జామ్ చేస్తున్నావని వాడికేం తెలుసు? వెధవ, నిన్ను ప్రసన్నురాల్ని చెయ్యాలని అనుంటాడు. అదొకటే కాదు, నేను అన్నదానికల్లా గంగిరెద్దులా తలోపడమేనా అంది. నీ వాడి చూపులకు వేడి మాటలకు భయపడుంటాళ్లే. అన్నయ్య, కావాలంటే నీ స్నేహితుడిని అడుగు, మీరంతా అలా అంటారనే చాలా జాగ్రత్తగా మాట్లాడాను అంది విసుగ్గా. సాగర్ నువ్వు వద్దంటున్నావా? నాకు పదే పదే చెప్పే అలవాట్లేదని నీకు తెలుసు అంది విసుగ్గా. తిక్కరేగితే నేనంత మొండివాణ్ణి నీకు తెలుసా? అతని విషయం అందరికీ తెలుసు. ఇల్లు కడుతుండగా ఓ రోజు ఓ గమ్మత్తు జరిగింది. పనుల తొందరలో పడి బాయిలర్లోకి బొగ్గులు తేవడం మరిచిపోయాడు. అప్పటికింకా గీజర్ రాలేదు. ఉదయమే లేచిన రఘుపతికి భార్య సనుగుడు విని విసుగనిపించింది. బాత్రూం తలుపుకని తెచ్చిన కలప పడుంది. దాంట్లోంచి సన్నని పేళ్లు తీసి బాయిలర్లో వేస్తున్నాడు.
విషయం తెలియని వేణు బయటకొచ్చి తండ్రిని అడిగాడు. పేళ్ళెందుకు నాన్నా? గంధం తీసి ఒంటికి రాసుకుంటాను. విసుగ్గాని బయటకు వెళ్లాడు రఘుపతి. మరో గంటకొచ్చి చూస్తే కర్రంతా గంధం చెక్కలంత ముక్కల కింద నరకబడింది. ఏంట్రా ఇది? మండిపడుతూ అడిగాడు. గంధం తీయడానికి అనువుగా ఉంటుందని తాపీగా నిదానంగా జవాబిచ్చాడు. అందరికీ వేణు మొండివాడని తెలుసు. గతం గుర్తుకొచ్చి రఘుపతి కంగారు పడ్డాడు. ఏం చేస్తావు? కాళ్ళు చేతులు కట్టి పెళ్లి చేస్తాను. ఆదర్శ పురుషుడని పేపర్లో పేరు వేస్తారులే అంది వెటకారంగా. పెద్ద తల్లి, ఏంటి వాదన? కాంతం అడిగింది. మీరంతా మామయ్య కూతుర్ని చేసుకోమంటే ఈ పెద్ద మనిషి ఎందుకు వద్దన్నట్టు? మనలో మాట అరుంధతికేం తక్కువైందట? శాంతి, అరుంధతి ఆడదంటావా? దానికి ఆడదానికుండే లక్షణాలున్నాయా దాన్ని భరించడం? అలాగే అన్నయ్య, నీ స్నేహితుల్లో నేను ఊహించిన పురుష లక్షణాలు లేవు. నేనొక్క క్షణం భరించలేను నిర్భయంగా చెప్పింది. నోర్మయ్! చూసారా నాన్నగారు, తనే మనిషి, తనకే మనసుందనుకుంటాడన్నయ్య. తనకెలాంటి భార్య కావాలో చెప్పలేదా? నేను బ్రతకడం ఇష్టం లేదు. ప్రశాంతి కనుకొనుకుల్లో నీరు చూసి కరిగిపోయాడు రఘుపతి. కూతుర్ని దగ్గరకు తీసుకుని కళ్ళు ఒత్తాడు. శాంతి, నీకిష్టం లేనిది ఏదీ జరగదమ్మా. పోనీరా వేణు, అతనికి వేరే దొరకపోరు. దొరక కాదు, అవతల 60,000 కట్నం వస్తుంటే నా కోసం వద్దన్నాడు. నీ స్నేహితుడి విశాల హృదయానికి ధన్యవాదాలు. ఈరోజే వెళ్ళి వేలం వై. ఇంపాల కారుందిగా, 1,00,000 దాకా రావచ్చు. షటపైసే. ఇందాక తెలుగులో అదే మాటన్నారు, నాకు అర్థమైంది. వేణు ఇక వినలేనట్లుగా గబగబా మేడపైకి వెళ్ళిపోయాడు. అతనికి అందర్నీ పట్టుకుని తన్నేయాలన్నంత కోపంగా ఉంది. మంచానికి అడ్డుగా పడిపోయి ఆలోచించసాగాడు. సునందొచ్చి అతని బూట్లు, టై అన్నీ ఊడదీసినా తెలియనిలేదు. ఇదిగో వేడి కాఫీ తాగితే తలదిమ్ము పోతుంది. సునంద మాటతో అతను లేచి బూట్లు విప్పుకోబోయాడు. ఆమె నవ్వింది. సునీ! అతని కంఠంలో తీరుకు సునంద పారిపోబోయింది. ఏయ్! ఆమె పమిట దొరికింది. వచ్చి అతని ఒడిలో పడింది. సునీ, ఒక్క మాట చెప్పు, నువ్విలాగే ఆగిపోయారేం? అడగండి. నాకు తెలుసు నువ్వు అడుగుండవు. ప్రతి ఆడపిల్లకు వివాహం ఒక అందమైన కల. దానిలోకి వారు ఆహ్వానించే రాజకుమారుణ్ణి రంగురంగులతో చిత్రీకరించుకుంటారు. కొందరికి ఆ కల నిజమవుతుంది, మరికొందరికి అబద్ధమై జీవితాంతం అశాంతితో గడుపుతారు. ఈ పురుషుడు భర్త అనుకోగానే మదిలో తీయని భావాలు. ఏంటో ఈ మైమరుపు. అతను కోపమంతా మరిచిపోయాడు. నా అభిప్రాయం అడగబోయి ఆపారు, అందుకే చెబుతున్నా అంది అతని వంక చూస్తూ. మరి నువ్వు కోరుకున్నా? చి పోండి, సిగ్గులేదు. అతని దగ్గరుండి పారిపోయింది. ఇందాక చెల్లెలతో కఠినంగా మాట్లాడినందుకు సిగ్గుపడ్డాడు వేణు. లేచి ప్రశాంతి గదిలోకొచ్చాడు. కిటికీలోంచి హుస్సేన్ సాగర్ అలలు చూస్తూ నిల్చుంది ప్రశాంతి. శాంతి అతని వైపు తిరిగింది. కాని ఆ చూపులో ఏం కావాలి అన్నట్టు అనిపించింది.
నన్ను క్షమించు చెల్లాయ్. ఆ అంది నమ్మలేనట్టు. తొందరపడ్డాంలే అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ నవ్వుకున్నారు. వేణుకు ఆ దొలా ఉంది స్నేహితుడికి ఫోన్ చేయాలంటే. అతను ఆఫీస్ కాగితాలు చూసుకుని వచ్చేసరికి 10 అయింది. సునంద అటు తిరిగి పడుకుంది. ఆలస్యం చేశానా సునీ? అంది మత్తుగా. అతను ముందుకు వంగాడు. ఇంతలో తలుపు చప్పుడైంది. అతను నిటారుగా నిల్చున్నాడు. నైటీలో ఉన్న సునంద దుప్పటి పైకి లాక్కుంది. అన్నయ్య, శాంతిలా ఉందే. వేణు వెళ్ళి తలుపు తీశాడు. ప్రశాంతే. 5 నిమిషాలు నీతో మాట్లాడాలి, బయటకొస్తావా? పర్వాలేదు, నువ్వు లోపలికి రా. అతని వెనకాలే వచ్చింది. తను రాసుకునే టేబుల్ మీద కూర్చున్నాడు. స్థలం లేక వదిన పక్కలో కూర్చుంది. జాగ్రత్తమ్మోయ్, మీ ఆయన అనుకునేవు. చూసారా మీ చెల్లెలు జానతనం? సునంద భర్తతో ఫిర్యాదు చేసింది. అనుకున్నా పర్వాలేదు, ఆడబిడ్డ అర్ధమొగుడన్న సామెతుందిగా అన్నాడు నవ్వుతూ. ఏంటో చెప్పాలన్నావు? మీ స్నేహితుడు అదే హుస్సేన్ సాగర్ పొరపాటున విద్యాసాగర్ గారి కారు ప్రణతికి నచ్చిందట. నచ్చితే అతను అమ్మద్దు. అతను అమ్మకపోతే అదే పోతానంటోంది. ఏంటి శాంతి? నిజమన్నయ్యా, మీ సాగర్ దానికి నచ్చాడట. కాదు, అతనికంటే అతని కారు హోదా నచ్చిందంటే సరి. ఊరుకో ప్రశాంతి, ఏంటా మాటలు? సునంద నిటారుగా కూర్చుంది. అది చెప్పమన్నమాట చెప్పాను, ఆవలిస్తూ లేచింది. అతను అంగీకరించాలి కదా, అడిగి చూడు. వచ్చి పడుకుంది ప్రశాంతి. తెల్లవారి ఇంట్లో ఏదో కలకలం వినిపిస్తే కాలకృత్యాలు ముగించుకునొచ్చింది. కాంతమ్మకు వరుసకు తమ్ముడైన శారదొచ్చాడు సక్కర్ నగర్ నుండి. అతనక్కడ ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. 30 సంవత్సరాలుంటాయి. చక్కని విగ్రహం. ఫారెన్ వెళ్లలేదు కానీ రాజాలాంటివాడు అనుకుంది కాంతమ్మ. నమస్తే మావయ్య. ఎవరు? అతనిటు తిరిగాడు. హల్లో, 4 సంవత్సరాల్లో ఎంత ఎదిగావు? కోడలుగారు, అదేం పిచ్చి, చక్కటి ఉంగరాల జుట్టు కత్తికి బలిచ్చావు. ఎవడు పడతాడు బాబు యాతన తలంటూ. మరి ఈ 6 గజాల చీర మాత్రం ఎందుకు మానే? వేస్తే తప్పే ఉంది. అతని పక్క కుర్చీలో కూర్చుంది. మీరు ప్యాంట్లు టైలు వేయడంలే, అవి మన దేశపు దుస్తులేమిటి? అప్పుడే వాదనలు మొదలయ్యాయా? నవ్వుతూ రఘుపతొచ్చాడు. బావగారు, మన దేశ సంస్కృతి పిల్లలకు తెలియకపోయినా తెలియజేయాల్సిన బాధ్యత మీపైనుంది. పోనీవోయ్ సరదా. రండి రండి, పలహారం చల్లారిపోతుంది. కాంతమ్మ కేకవేయడంతో సంభాషణాపి వెళ్ళిపోయారు. సారదున్న 4 రోజులు సరదాగా గడిచింది. అతను ప్రశాంతికి నచ్చాడు. అతనిలోని గర్వం నచ్చలేదు. అతను వెళ్ళిపోయిన రోజు సాయంత్రం ప్రణతితో ఆ మాటే అంది. ఈ సాగర్ కంటే మావయ్యే నయం ప్రణు. ఇంకా సాగర్ని అడగలేదు కదూ, సారథిని చేసుకోరాదు అంది. ప్రణతి అక్కను సూటిగా చూసింది. ఆ తర్వాత తలాడించి వెళ్ళిపోయింది. తల్లితో గుసగుసగా ఏమో చెప్పింది. నిజమా, ఇన్నాళ్లకు దాని మనసుకొకరు నచ్చినందుకు సంతోషం. సమయం కనిపెట్టి అడుగుతాను. ఆమె సంబరం ఇంత అంతా కాదు. సాగర్ ప్రణతిని చేసుకోననంటే వేణుకు తృప్తిగా ఉండేదేమో. అతను అంగీకారం తెలుపుతుంటే మతిపోయిన వాళ్లా చూశాడు.
ఇంకా 2 నెలలాగి శ్రావణంలో ముహూర్తాలు పెట్టుకుందాం. మా అక్కకు ఆపరేషన్ అవుతుంది. అలాగే అన్నాడు వేణు. ఈ మనిషే భార్య కోసం అన్నీ వదులుకుంటానని కోతలు కోశాడు అనుకున్నాడు. మీ చిన్న చెల్లికి కూడా కట్నాలు అడగొద్దు, లాంఛనాలొద్దు అనే పట్టింపు ఏదైనా ఉందా? వేణు స్నేహితుడిని పరీక్షగా చూశాడు. అతని కళ్లల్లో ఎన్నో విషయాలు చదవగలిగాడు. లేదు, దాని పేరున్న 50,000 దానివే అన్నాడు. ప్రశాంతి ఇతన్ని నిరాకరించడంలో తప్పేం లేదు అనుకున్నాడు వేణు. అత్తయ్య, వారు లేరు. నేనొక్కదాన్ని వెళితే అక్క ఏమనుకుంటుంది? ప్రశాంతిని తీసుకువెళతాను. ప్రణు అతనితో సినిమాకు వెళుతుందట. సునంద అత్తగారిని అడిగింది. సునంద అక్క భర్త కాచిగూడలో పేరు మోసిన డాక్టర్. అతని కొడుకు పుట్టినరోజని పిలిచి వెళ్లారు. వేణుకు వేరే పనుండి రాత్రికొస్తానని వెళ్ళిపోయాడు. అది వస్తానంటే నాకేం అభ్యంతరమే అంది. మీరొకసారి చెబితే ఆగిపోయింది. దానికేం భాగ్యం నవ్వుతూ మెట్ల దగ్గరికి వెళ్ళింది. పెత్తల్లి అని కేకేసింది. ఇక కాలేజీలు తెరుస్తారని పుస్తకాలు తీసిన ప్రశాంతి కిందకొచ్చింది. ఏమ్మా, సునంద ఒక్కరితి వెళితే వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటారు? తోడుగా వెళ్ళరాదు. అక్కడ వాళ్ళంతా వింత మృగాలను చూసినట్టు చూస్తారమ్మా, నాకిష్టం లేదు. శాంతి, అలాంటి వారెవరూ రారు. డాక్టర్లు కొందరు, మా చుట్టాలు మాత్రం వస్తారు హామీ ఇచ్చింది సునంద. అది అంతగా అంటుంటే వెళ్ళరాదటే. ఇక లాభం లేదని తయారై వచ్చింది. ప్రశాంతిని చూసిన సునందే 2 నిమిషాలు కళ్ళు తిప్పుకోలేకపోయింది. పసిడి బొమ్మలా ఉన్న ఈ పిల్ల నా కూతురా అని సంబరపడిపోయింది కాంతమ్మ. చాలా రాత్రైతే అబ్బాయి వస్తాడు, పంపుతాను, ఒంటరిగా రాకండి. మా బావగారు వదిలేస్తారులే అత్తయ్య అంది సునంద. మాలి తెచ్చిన ట్యాక్సీలో ఇద్దరూ కాచిగూడ వెళ్లారు. కారులోంచి దిగుతున్న ప్రశాంతిని ఆడా మొగ కళ్ళప్పగించి చూస్తుండిపోయారు. చూడొదినా, అందరూ ఎలా చూస్తున్నారో, అందుకే నేను రానన్నాను. అది వారి తప్పు కాదు ప్రశాంతి, తప్పంతా నీ అందంలో ఉంది. పోదు అంది. అందర్నీ అలా ఆకట్టుకున్నందుకు తనకు గర్వంగా ఉంది. సునంద అక్క సుమిత్ర ఎదురొచ్చింది. హల్లో ప్రశాంతి, మా ఇల్లు పావనమైంది అంది. చెల్లి, మీ ఆయనేడే? ఆయనకు మౌలైలీలో పనుందక్క, త్వరగా వస్తే తప్పకొస్తారు అంది సంవత్సరం బాబునందుకుని ముద్దు పెట్టుకుంటూ. అందరూ ఇంటికి ఎడంవైపున్న ఖాళీ స్థలంలో చేసిన అరేంజ్మెంట్లను పర్యవేక్షించారు. సాయంత్రం చక్కగా గార్డెన్లో కుర్చీలు అమర్చి మధ్యగా పెద్ద టేబుల్ వేశారు. దానిపై రకరకాల పలహారాలు అమర్చి మజ్జిగ కేక్ పెట్టారు. టేబుల్ కింద చల్లని పానీయాలుంచారు. ఎవరికి వారు తీసుకుని కుర్చీల్లో కూర్చోవడం. ఈ ఏర్పాట్లు బావున్నాయక్క, బావెక్కడా? అభినందనలు చెబుదాం అంది. ఇంకా నయం, మీ బావకంత తీరిక ఓపిక మన్మోహన్ వచ్చి చేశాడు. మను అన్నయ్య ఈ ఊరెప్పుడొచ్చాడు? నీకింకా తెలీదా? ఉస్మానియా యూనివర్సిటీలో రీడర్గా వేశారు. వరంగల్ కాలేజీ వదిలిపోయింది. నిజమా? అయితే పిన్ని చాలా సంతోషించుండాలి. కాదా, అరుణకు సంబంధం కూడా కుదిరింది. మన్మోహన్ అన్న ఇష్టప్రకారమేనా? మరి వాడు అనుకుంది సాధించి తీరతాడు. కట్నం లాంఛనము ఏమీ లేదట. వివాహం కాగానే భార్యాభర్త లండన్ వెళతారట.
సుమిత్ర చెప్పేది ఎవరి విషయం అర్థం కాలేదు. తలా తోకాలేని సంభాషణ విసుగ్గా కూడా ఉంది. నువ్వెళ్ళి ప్రశాంతికి షర్బతివ్వు, నేనొస్తాను. సుమిత్ర లోపలికి వెళ్ళింది. విసుగ్గా ఉందా? సునందొచ్చింది. అయ్యయ్యా మీ ముచ్చట్లు. సారీ శాంతి, చాలా రోజుల తర్వాత మా పిన్ని కుటుంబం సంగతులు వింటుంటే. ఎవరా పిన్ని? నీ పెళ్లిలో చూడలేదు. ఆవిడెక్కడికి రాదు. మా బాబాయ్ గారు ప్రొఫెసర్గా ఉండేవారు. ఇద్దరు పిల్లలు, అరుణ, మన్మోహన్. ఆయన కారు యాక్సిడెంట్లో పోయారు. ఆ షాక్ నుండి ఇంకా ఆవిడ తేరుకోనేలేదు. మన్మోహన్ ఆ ఇంటికి దీపం. పిన్ని బలవంతం చేయదు. తన ఆశయాలకు తగిన వరుడే కావాలని చెల్లెలి పెళ్లి వాయిదా వేస్తూ వచ్చాడు. ఇప్పటికి కుదిరింది. నా పెళ్లికి అతనిక్కడ లేడు. ఢిల్లీలో ఏదో కాన్ఫరెన్స్ ఉందని వెళ్ళాడు. అలాగా? పెళ్ళైన 10 రోజులకి నేను గ్రీటింగ్ కార్డు తెచ్చిస్తే మోహన్ అన్నది అంటూ. కరెక్ట్, వాడంటే మా ఇంట్లో అందరికీ ఎంత ఇష్టమో. ప్రశాంతికి అసూయగా ఉంది. ఆమెకో గుడ్డి నమ్మకం ఉంది. తనింట్లో తనకున్న ప్రత్యేక స్థానం ఎవరికీ లేదు, ఉండకూడదు అనుకుంటుంది. హల్లో మరదలా అంటూ వచ్చిన సుమిత్ర భర్త ప్రశాంతిని చూసి తటపటాయించాడు. మర్చిపోయావా మా ఆడపడుచు? నీ పెళ్లికి నేనొచ్చింది 2 గంటలేగా, జ్ఞాపకం లేదు. మా మరదలు పెత్తనం ఎలా ఉంది? గలగలా నవ్వుతూ సునంద భుజం చరిచాడు. ఇంకా నీ మూడు సరసం మానలేదు. అక్క ఎలా భరిస్తుందో అంది సునంద. ఈరోజు ఉండి చూడు, సిగ్గులేకపోతే సరి సునంద వెక్కిరించింది. ప్రశాంతికి ఎబ్బెట్టుగా తోచింది. ఆ క్షణంలో తన పవిత్రతకెంతో గర్వించింది కూడాను. ఏ అమ్మ చెల్లాయి అలా నుంచుండిపోయావేం? మీ మాటలు వింటున్నాను. నువ్వు ఎక్కడో కలుపుకుని మాట్లాడాలమ్మా అని భార్యవైపు తిరిగాడు. సుమిత్ర, మోహన్ గాడు ఆలస్యంగా వస్తానన్నాడు. వాడు చేసిన పనంతా పోయింది. గాడు గీడు అంటారేం? అనకపోతే స్నేహితుడు అర్జెంటుగా ఊరెళ్ళాలట, బస్సు లేదట. ఈ మహానుభావుడు తన స్కూటర్ మీద దింపేస్తాడట. అలాంటి రోగాలు వాడుకున్నవే, మీరు తిట్టినంత మాత్రాన పోవులేండి. వచ్చిన ప్రతి వాళ్ళు మన్మోహన్ గురించి అడుగుతుంటే ఆ మహాపురుషుడెవరో చూడాలన్న కుతూహలం పెరిగింది ప్రశాంతికి. చూస్తుండగానే షామియానా అతిథులతో నిండిపోయింది. అందరూ వచ్చారు. అయినా కేకు కట్ చేయరేమిటి? 6 గంటల కన్నా పార్టీ 6:15 మొదలు పెట్టలేదు. ప్రశాంతికి వెళ్ళిపోదాం అనిపించింది. ఆమె ఉద్దేశం గమనించినట్టే సునంద అక్క దగ్గరకు ఆత్రంగా వెళ్ళింది. అందరూ వచ్చారు కదక్కా, ఆలస్యం దేనికి? మను రాలేదు కదే అంది. ఆ మాటలకు దగ్గరున్న ఒకరు మండిపడుతున్నారని తెలీదు సుమిత్రకు. మరో 5 నిమిషాలు గడిచేసరికి హాల్లో కలకలం బయలుదేరింది. అందరూ చూసే వైపు చూసింది. తెల్లని మల్లెపువ్వు వంటి పంచెతో లాల్చి వేసుకుని వస్తున్నాడో యువకుడు. అతని వెనకాలే తల వంచుకుని చేతిలో గిఫ్ట్ ప్యాకెట్ పట్టుకుని వస్తోందో యువతి. సాధారణంగా ఉన్న ఆ యువతిలో అందచందాలు అందర్నీ ఆకర్షిస్తున్నాయి. ఎవరో ఈ పిల్లనాయకుడు అనుకుంది ప్రశాంతి. ఏంట్రా ఇంత ఆలస్యం? సుమిత్ర ముఖం వెలిగిపోతోంది.
ఏడీ మహానుభావుడు మా బావా? ఆలస్యం అవుతోంది, నా కోసం చూడనవసరం లేదు అని ఫోన్ చేశానుగా. అయినా నీకు బుద్ధి లేదు సుమిత్ర, ఇంతమందిని ఇలా ఎదురు చూడబెట్టడం తెలివి తక్కువ. ఏంటోరా, నువ్వు రాకపోతే తోచలేదు. సుమిత్ర అతను ఒకీడువారే. ప్రశాంతి నవ్వుకుంది. ఈ దోవతి పండితుడి కొరకేనా అందర్నీ ఇంతసేపు ఆపింది? ఇంతలో సునంద ముందుకొచ్చింది. నువ్వానందా? అప్పుడే ఎంత మారిపోయావు? ఏడి నీ ప్రాణేశ్వరుడు? సునంద చేతిని అపురూపంగా పట్టుకున్నాడు. అన్నయ్య, నీ మీద నాకు చాలా కోపంగా ఉందిరా. నీ పెళ్లికి రాలేదనేగా ఇక హైదరాబాద్ వచ్చానుగా, రోజూ వస్తాను. మీ ఆయన దర్వాంతో గెంటించే వరకు, సరేనా? అన్నట్టు ఏడి మీ ఆయన? ఆయనకు పనుందిలే. ఇదిగో మా అర్ధమొగుడు గారు ప్రశాంతి, మా పిన్ని కొడుకు మోహన్ పరిచయం చేసింది. ఇదిగో ఇటు అరుణ, వెంటొచ్చిన యువతిని పిలిచి పరిచయం చేసింది. ఒక్క క్షణం అతని చూపులు ప్రశాంతి మీద నిలిచాయి. ఏదో కంపరం పుట్టినట్టు చూపులు తిప్పుకుంటూ చేతులు జోడించాడు. వెంటనే పనున్నట్టు అక్కడి నుండి వెళ్లి సుమిత్ర కొడుకుని ఎత్తుకున్నాడు.